ఇక్కడనే శిల్పారామంలో ఆయన కేటీఆర్ నిలబడి వయ్యారాలు పడుతూ ఒగల మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన వయ్యారం ఏంటంటే ఇట్లా చేయి నిప్పుకుంటా చంద్రబాబు నాయుడు ఏం చేసిండు వీడికి, చంద్రబాబు నాయుడు హైదరాబాద్కి ఏం చేసిండో చెప్పమని అడుగుతున్నాడు. నేను చెప్పిన ఆయనకు, అయ్యా కేటీఆర్, నువ్వు నిక్కరుండి లాగుండి లాగు లేకుండా అమెరికాలో బీచ్లు వెంబడి తిరుగుతున్నప్పుడు ఈ కొండాపూర్ను, ఈ madhapur ను, ఈ గుట్టల బేగంపేటను గుర్తించి IT కంపెనీలు తెచ్చి హైటెక్ సిటీని నిర్మించి ఔటర్ రింగ్ రోడ్డును నిర్మించి అంతర్జాతీయ ఎయిర్పోర్టును తెచ్చి, అంతెందుకు నువ్వు ఎక్కడైతే ఏ శిల్పారామంలో నిలబడి మాట్లాడినావో ఆ శిల్పారామం కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు కట్టిండు. ఆయనలో కూడా నీ తండ్రి మంత్రి పదవి ఇయ్యలేదని మంత్రివర్గ సమావేశానికి సరైన సమయంలో వస్తలేడు, రాత్రిపూట బార్లు ఎక్కువైపోయి పొద్దుపూట రావడానికి మీ నాయనకు వీలైతలేదంటే మంత్రి పదవి ఇవ్వకపోతే మీ నాయన అలిగి ఇంట్లో వండుకున్నప్పుడు ఇవన్నీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు చేసిండు. ఇవాళ ఆయన అడుగుతున్నాడు, ఆయన ఇంకో మాట కూడా చెప్తున్నాడు. ఆడ మొన్న గూగుల్ దగ్గర చూసినాం, ఒక సెల్ఫీ ఫోటో దిగిండు. నీ ఏషానికి నువ్వు గూగుల్ ముందర దిగిన సెల్ఫీ ఫోటో ఏదైతే ఉందో దాని వెనకాల కనిపించే గూగుల్ కంపెనీని మా నాయకుడు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిండు. అది కాదు, నువ్వు ఇంకొక ఆయనతో ఫోటో దిగినావు, అది కూడా సెల్ఫీనే. ఆయన పేరు సత్య నాదెండ్ల. ఆ సత్య నాదెండ్ల ఏ కంపెనీకి అయితే సీఈఓగా ఉన్నాడో మైక్రోసాఫ్ట్ కంపెనీ, దాని యజమానిని బిల్ గేట్స్ ని madhapur కు తీసుకొచ్చి మైక్రోసాఫ్ట్ కంపెనీని తెచ్చింది మా నాయకుడు చంద్రబాబు నాయుడు. నువ్వు సెల్ఫీ దిగిన తర్వాత సత్యనాదెండ్ల అడిగింది ఏంటంటే, సత్యనాదెండ్ల చెప్పింది ఏంటంటే, మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారి వల్ల ఈ IT కంపెనీలన్నీ ఇక్కడికి వచ్చినాయి, ఇవాళ మా కంపెనీ ఇక్కడ ఉన్నదంటే కొన్ని లక్షల మంది యువకులు, చదువుకున్న ఇంజనీర్లకు కొన్ని లక్షల రూపాయలు నెలకు జీతాలు ఇస్తున్నదంటే ఆ మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు ఈ కంపెనీలను ఇక్కడికి తెచ్చినందుకే ఇవాళ నేను కూడా ఇక్కడికి వచ్చినా అని ఆ సత్యనాదేండ్ల చెప్పిండు. ఇంకా చెప్పాలన్నా నీకు మా నాయకుడు ఏం చేసిండో, ఒకనాడు నిజాం నవాబు మూడు వందల యాభై సంవత్సరాలు కష్టపడి హైదరాబాదును చారిత్రాత్మకమైన నగరంగా నిర్మిస్తే మా నాయకుడు తొమ్మిదేళ్లు తన చెమటను, తన రక్తాన్ని, తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి సైబరాబాద్ అనే నగరాన్ని తొమ్మిది సంవత్సరాలలో నిర్మించింది మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. ఇవాళ ఇరవై నాలుగు గంటలు నిత్యం వెలుగుతూ దేదీప్యమానంగా ఈ madhapur చౌరస్తా వెలుగుతున్నదంటే ఈ వెలుగును నింపిన నాయకుడు మహానుభావుడు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని నేను చెప్తున్నా. అదే కాదు, ఇక నిన్న మొన్నంగా అప్పుడో ఇప్పుడో వస్తా పోతా నీకు మీ అయ్యకు జ్ఞానోదయం కలగడానికి నక్లెస్ రోడ్డును, ట్యాంకు బండులో గౌతమ బుద్ధుని విగ్రహాన్ని పెట్టింది కూడా మేమే అని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా చెప్తున్నాం. అంతెందుకు, ఎక్కడ పోయి చదువుకున్నా ఎందుకు అక్కర్రాని నీలాకటి సన్నాసులు కాకుండా బాగా చదువుకొని ప్రపంచంలో గొప్ప గొప్ప కంపెనీలకు సీఈఓలను తయారు చేయడానికి ఐఎస్బిని తీసుకొచ్చింది మేము. ఈరోజు ఐఎస్బి ఇన్స్టిట్యూట్ని తెచ్చింది మేము, నల్సార్ యూనివర్సిటీని తెచ్చింది మేము, గచ్చిబౌలిలో స్టేడియంలు కట్టింది మేము. ఈరోజు తెలంగాణ ఆదాయం లక్ష పదివేల కోట్లుంటే అరవై వేల కోట్ల రూపాయలు ఒక్క madhapur అడ్డా నుంచి వస్తుందంటే అది మా నాయకుడు, మా పార్టీ తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలలో అన్ని దేశాల ప్రజలు ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉద్యోగాలు చేసుకొని తమ జీవితాన్ని జీవనాన్ని గడుపుతుంటే శాంతి భద్రతలను కాపాడింది మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. ఆ వేదిక madhapur అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక మా సంగతి నీకు మొత్తం తెలియదు కానీ ఇంటికి పోయినప్పుడు మీ అయ్య మందేసినప్పుడు అడుగు, నాయనా నారా చంద్రబాబు నాయుడు ఏం చేసిండని. తెల్లారే వరకు మొత్తం నారా చంద్రబాబు నాయుడు ఏం చేసిండో నీకు తెల్లారే వరకు చెప్పినా కూడా సరిపోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇక నిన్న మొన్న తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక చేసింది ఏందయ్యా? నిన్న మన కేటీఆర్ అడుగుతున్నాడు, మేము సీమాంధ్రులను గిచ్చినమా, గిల్లినమా, కొరికినమా, చంపినమా, మేమేం చేసినాం, మేమేమన్నా గుద్దినమా అని అడుగుతుండు. నేను చెప్తున్న కేటీఆర్కి సందర్భంగా, బిడ్డ నువ్వు వాళ్ళ తోలుకొచ్చి వాళ్ళ దిక్కు కళ్ళెత్తి చూసినావంటే గుడ్లు వీకి గోటీలు ఆడుకుంటాం మేము బిడ్డ. నువ్వు అనుకుంటున్నావేమో నీ చేతుల అధికారం ఉంది కాబట్టి వాళ్ళని అదిరించో బెదిరించో భయాననో నయాననో లొంగ తీసుకొని ఓటు వేపించుకొని మేయర్ పదవిని చేపడతామని నువ్వు అనుకుంటున్నావేమో కానీ నువ్వు చేసిన గాయాలు ఏమి కూడా, నువ్వు వాళ్ళ గుండెల్లో దించిన గుణపాలు ఏమి కూడా వాళ్ళు మర్చిపోలేదు, వాళ్ళు గుర్తు పెట్టుకున్నారు. కర్రు కాల్చి నీకు వాత పెడతారు, నీకు వాత పెడితే నీకు సరైన శిక్ష విధిస్తారు. ఇవాళ ఎంతో ఆవేదన పడాల్సిన సందర్భం. ఇదే చౌరస్తాలో ఒకనాడు అయ్యప్ప సొసైటీలో రూపాయి రూపాయి కష్టపడి జమేసుకొని తమ జీతంలో ముప్పై ఐదు సంవత్సరాలు ఉద్యోగాలు చేసి తమ ప్రావిడెంట్ ఫండ్లు తెచ్చుకొని రూపాయి రూపాయి జమేసి ఈడ ఐదు వందలు వెయ్యి గజాలు కొనుక్కొని వాళ్ళు కట్టుకుంటే తెల తెలవారుతుంటే మంచి జరుగుతుంటుంది సూర్యోదయం సందర్భంలో అని అనుకుంటున్న సందర్భంలో ఈ కాలనీలోకి ఈ గల్లీలోకి జేసీబీల మిషన్లు తీసుకొచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళను ఉన్న బలంగా ఈడ్చి నడి బజార్లేసి వాళ్ళ చెమటను వాళ్ళ రక్తాన్ని పెట్టి వాళ్ళ ప్రాణాలను పెట్టి కట్టుకున్న ఇళ్లను నేల మట్టం చేసింది నువ్వు నీ అయ్య కాదా అని నేను అడుగుతున్నా. అయ్యప్ప సొసైటీలో కట్టుకున్న వాళ్ళను నువ్వు నడి బజార్లో తొడుక్కున్న బట్టలను కూడా బయటికి తెచ్చుకోకుండా నడి బజార్లకు నెట్టిన చరిత్ర నీది నీ తండ్రిది కాదా అని నేను అడుగుతున్నా. ఇవాళ అంటుండైనా మేమేం చేస్తామని, నువ్వు ఫాస్ట్ అనే పథకం పంతొమ్మిది వందల యాభై ఆరు కంటే ముందు పుట్టినోళ్ళే తెలంగాణలో విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని జీవో తెచ్చింది నీ తండ్రి కాదా అని నేను అడుగుతున్నా. సీమాంధ్రుల పిల్లలు ఇక్కడ పుట్టి పెరిగినా వాళ్లకు ఫీజులు చెల్లించను నేను, మీ రాష్ట్రం పోండి, ఇక్కడ మీకు నివసించే హక్కు లేదని జీవో తీసుకొచ్చింది నీ తండ్రి నీ ప్రభుత్వం కాదా అని నేను అడుగుతున్నా. అంతెందుకు, కూకట్పల్లిలో ఇరవై ఆరు కులాలను, అందులో కళింగ, కొప్పుల వెలమ, సామంత, సామంత్రుల ఇలాంటి ఇరవై ఆరు కులాలను గతంలో బీసీ జాబితాలో ఉంటే ఒక్క కలం పోటీతో ఇరవై ఆరు కులాలను ఇవి తెలంగాణ కులాలు కావు, ఇవి ఆంధ్ర కులాలు, వీళ్ళకు బీసీ రిజర్వేషన్లను ఇవ్వండి అని చెప్పి ఒక్క కలం పోటీతో వాళ్ళ మీద ఏటేసింది నీ తండ్రి కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా కేటీఆర్ని అడుగుతున్నా. అంతెందుకు, మన ఆరాధ్య దైవం మనందరికీ జీవన ప్రమాణాలు పెంచి పాలితులుగా ఉన్న బీసీలను పాలకులుగా తయారు చేసి ఈ రోజు ఒక దేవేందర్ గౌడ్ను, ఒక శ్రీనివాస్ యాదవ్ను, ఒక కృష్ణ యాదవ్ను, ఇలాంటి వాళ్ళను నాయకులను తయారు చేసింది మా నాయకుడు నందమూరి తారక రామారావు కదా అని నేను అడుగుతున్నా. అలాంటి నందమూరి తారక రామారావు పేరు అంతర్జాతీయ ఎయిర్పోర్టుకు ఉంటే తొలగించిన నీచమైన చరిత్ర నీది, నీ తండ్రిది కాదా అని నేను అడుగుతున్నా. కేంద్ర ప్రభుత్వం అంతర్జాతీయ ఎయిర్పోర్టుకు నందమూరి తారక రామారావు గారి పేరును మళ్ళీ పెట్టండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇస్తే ఇదే శాసనసభలో నీ తండ్రి తీర్మానం ప్రవేశపెట్టిండు. నందమూరి తారక రామారావు గారు పెట్టే సమస్యనే లేదు, నందమూరి తారక రామారావుకు మాకేమి సంబంధం లేదని శాసనసభలో తీర్మానం చేసింది నీ తండ్రి కాదా అని నేను అడుగుతున్నా. ఇవాళ కేటీఆర్ని ఇంకొక మాట అడుగుతున్నా, నీ తండ్రికి రాజకీయ భిక్ష పెట్టింది మా నాయకుడు, నీకున్న తారక రామారావు పేరు మేము దయదలిచి మా నాయకుడి పేరు నీకు దానం ఇస్తే నీకు ఆ పేరు వచ్చింది తప్ప నీకు సొంతంగా పెట్టుకోవడానికి కూడా పేరే దిక్కులేదు. నువ్వు మా నాయకుడి పేరు అంతర్జాతీయ ఎయిర్పోర్టుకు పెట్టనివ్వవా? ఇది కాదా నువ్వు చేసిన ద్రోహం? ఇది కాదా సీమాంధ్ర గుండెల్లో నువ్వు గుణపాలు దించింది? అంతెందుకు, ఈ అయ్యప్ప సొసైటీలో తెల తెల వారుతుంటే కూలగొడితే మా పార్టీకి సంబంధించిన తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఇదే రోడ్డు మీద ఇదే చౌరస్తాల వాళ్ళని కాపాడడానికి జేసీబీలకు అడ్డం పట్టుకొని వాళ్ళని కాపాడింది మా పార్టీ కాదా అని నేను అడుగుతున్నా. ఇవాళ తలమాసిన తుమ్మల నాగేశ్వరరావు, తల మీద జుట్టే లేని తలసాని, కూటికి గతి లేని కూకట్పల్లిలో కృష్ణారావుని గెలిపిస్తే వాళ్ళని ఎంబడేసుకొని వచ్చి నీకేదో ఉందని చెప్పి ఇలా విర్రవీగుతున్నావా? ఇవాళ అదే అయ్యప్ప సొసైటీలో ఉన్న అమాయకులను బెదిరించి కాలనీ వాళ్లతో ఎంత దుర్మార్గంగా అంటే మంత్రులు వచ్చి అయ్యప్ప సొసైటీకి సంబంధించిన సభ్యులను కూర్చోబెట్టి మీరందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసి మాకు టీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ని గెలిపిస్తే మీ ఇండ్లు కూలగొట్టకుండా ఉంటాం, లేకపోతే మీ ఇండ్లు కూలగొడతామని బెదిరించిన మాట వాస్తవం కాదా? ఇంత నీచానికి ప్రభుత్వం దిగజారుతుంటే, ఇంత నీచమైన పనులు ప్రభుత్వమే చేస్తుంటే, ఇంత నీచాతి నీచంగా అధికార దుర్వినియోగానికి మంత్రులు పాల్పడుతుంటే ఎన్నికల కమిషన్, ఎన్నికల అధికారులు కళ్ళు మూసుకొని నిద్రపోతున్నట్టు నటిస్తున్నది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా.